Hyundai i10 Magna model 2010 petrol version. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World అన్న. గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఓకేనా, వీడియోలకి వెళ్దాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి Hyundai i10 Magna model 2010 pure petrol version second owner car. ఈ కార్ని అయితే పెట్టిరు. Power steering, all power window, central locking, AC chilled అంటున్నారు. Total company paint, non accident, 84,000 kilometers మాత్రమే తిరిగింది, జెన్యున్ రీడింగ్ అంటున్నారు. 75% టైర్స్ ఉన్నాయి, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. ఓకేనా, కార్ అయితే స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. 2010, 2025 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Hyundai i10 Magna 2010 model pure petrol version అన్న. లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, power steering, all power windows ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, 75% టైర్స్ ఉన్నాయి, సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు, ఒరిజినల్ కలర్ మీద ఉంది. 84,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారన్న. దీని ప్రైస్ 2,10,000 అన్నారు. ఫైనల్గా 1,89,000 చెప్పారు. మనమైతే 1,89,000 పెడతాం, దాంట్లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం, ఓకే అన్నారు. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అన్న. ఓకేనా, స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది, షోరూమ్ లెవెల్లో ఉంది అంటున్నారు. ఓకేనా, షోరూమ్ ట్రాక్ కూడా ఉందని చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకుంటూ ఉండొచ్చు. Hyundai i10 Magna model 2010 pure petrol version 1.2. ఓకేనా, కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్ కండిషన్లో ఉందన్న. 1,89,000లో తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కారు దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. ఓకేనా, కార్ అయితే ఇది. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ కలుద్దాం. మ్యాక్సిమం మన ఛానల్లో below 50,000, below 1 lakh, below 1.5 lakh, below 2-3 lakhs లోపు కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో అమ్మ నాన్న అక్క చెల్లె అల్లు కూడా అందరూ తిరగాలని అప్పుడప్పుడు కొంచెం హై బడ్జెట్ కూడా పెడతాం. కార్ అయితే ఇది చాలా క్లీన్ అండ్ నీట్ ఉందన్న. ఓకేనా, 2,10,000 అన్నారు, ఫైనల్గా 1,95,000 అన్నారు. మనం 1,89,000 పెడతాం, దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం, ఓకే అన్నారు. ఓకేనా, 84,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది, సెకండ్ ఓనర్ కార్, చాలా క్లీన్ అండ్ నీట్ ఉంది. పిక్స్, ఇంటీరియర్ పిక్స్ అయితే పెట్టలేదు. ఓకేనా, కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేసి ఓనర్ నెంబర్ తీసుకొని కార్ దగ్గరికి వెళ్ళి మొత్తం చెక్ చేసి చూసి తీసుకోండి. Hyundai i10 Magna 2010, 2025 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ లేదు. 75% టైర్స్ ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఓకేనా? కార్ టోటల్ గుడ్ కండిషన్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 పెట్టండి. ఓకేనా? ఉంటా. రైట్, బై, స్టాప్ లైక్ ఏమైనా అయితే good morning, good morning, good morning.